జీతాన్ని 10 మార్లు మార్చేశాడు. నా బ్రతుకు చూసుకుంటేనే అసహ్యం వేస్తుంది, చీకొడుతుంది నా బ్రతుకు. లేదు లేదు, నీవు ఈ దినాన, ఈ రాత్రి, ఈ తైలాభిషేక పండుగలో నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను పోనీయను. చెబుదామా యేసయ్యతో, యేసయ్యా నీవు నన్ను ఆశీర్వదించవా? అడుగుదామా యేసయ్యను? చెప్పండి గట్టిగా, యేసయ్యా నీవు నన్ను ఆశీర్వదించవా? చెప్పండి, చెప్పాలి, చెప్పాలి, గట్టిగా చెప్పండి. యేసయ్యా పిలుచు యేసయ్యను, యేసయ్యతో మాట్లాడు. నన్ను ఆశీర్వదించు యేసయ్యా, నన్ను దీవించు యేసయ్యా, నన్ను స్వస్థపరిచే యేసయ్యా, నన్ను బాగు చేయేసయ్యా. చెప్పాలి, చెప్పాలి గట్టిగా యేసయ్యని పిలుచు. యేసయ్యా, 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 ఆశీర్వదించు యేసయ్యా. తైలాభిషేక పండుగలోనికి వచ్చాను యేసయ్యా, నీవే దిక్కని వచ్చాను యేసయ్యా. యేసయ్యా నన్ను పరిపూర్ణమైన జీవితాన్ని ఇవ్వండి యేసయ్యా. ఆకాశముకెక్కిపోయినా.